మరి ఈ రోజు శంకుస్థాపన కార్యక్రమం పెట్టుకోవటం, ఈ కార్యక్రమానికి మన కూటమి నాయకులందరూ రావటం.
కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలంలో ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం కాకినాడ జిల్లా రెండో మహాసభలు ఈ నెల 16, 17 తేదీల్లో నిర్వహించనున్నట్లుగా సంఘం నాయకులు తెలిపారు. ఈ సందర్భంగా తాళ్లరేవు ప్రజా సంఘాల కార్యాలయంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులతో సమావేశం నిర్వహించారు. ఈ ప్రెస్ మీట్ లో జిల్లా అధ్యక్షుడు టేకుమూడి ఈశ్వరరావు, కార్యదర్శి కెఎస్ శ్రీనివాస్, మండల అధ్యక్షుడు దుప్పి అదృష్ట దీపుడు, అలాగే కార్యదర్శి నేరేడుమిల్లి త్రిమూర్తులు పాల్గొన్నారు. ఇక 1934లో పుచ్చలపల్లి సుందరయ్య స్థాపించిన ఈ సంఘం కౌలుదారి చట్టం, వేతన సవరణ చట్టం, అసైన్ భూముల రక్షణ చట్టం, ఉపాధి హామీ చట్టం వంటి అనేక చట్టాల సాధనలో కీలక పాత్ర పోషించిందని తెలియజేశారు. ఈ మహాసభలో వ్యవసాయ కార్మికులు, పేద రైతులు, అలాగే కౌలు రైతులు, ఆక్వా రైతులు, మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలపై చర్చించి రాబోయే 3 సంవత్సరాలకు కార్యాచరణ రూపొందిస్తామని చెప్పారు.
రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో మహాసభలు జరుగుతున్నాయి. అందులో భాగంగా కాకినాడ జిల్లా రెండో మహాసభ ఈ నెల 16, 17 తేదీల్లో తాళ్లరేవులో నిర్వహిస్తున్నాం. 1934లో కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారితో ప్రారంభించినటువంటి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆనాటి నుండి నేటి వరకు పేదల సమస్యల మీద పనిచేస్తుంది. ముఖ్యంగా భూమి కూలీ పోరాటాల మీద పనిచేస్తుంది. దున్నేవాడికే భూమిని పంచాలని, కేంద్రంలో ప్రత్యేక చట్టం చేయాలి వ్యవసాయ కార్మికుల సంక్షేమం కోసం, 50 సంవత్సరాలకే వ్యవసాయ కార్మికులకు పింఛన్ ఇవ్వాలని చెప్పి సంఘం డిమాండ్ చేస్తుంది. ఈ డిమాండ్ల సాధన కోసం రాష్ట్ర వ్యాప్తంగా అనేక ఉద్యమాలు పోరాటాలు నిర్వహించడం జరిగింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని కోనేరు రంగారావు కమిటీ సిఫార్సులు అమలు చేయాలని పెద్ద పోరాటాలు చేశాం. ఆ తర్వాత విడిపోయిన తర్వాత కూడా ఈ రాష్ట్రంలో అనేక భూమి కూలీ సమస్యల మీద పనిచేస్తున్నాం. అందులో భాగంగా గత 30 ఏళ్ళుగా తాళ్లరేవులో కూడా వ్యవసాయ కార్మిక సంఘం పేదల సమస్యల మీద పనిచేస్తుంది. కాబట్టి తాళ్లరేవులో ఈ మహాసభ నిర్వహిస్తున్నాం. ఈ మహాసభను జయప్రదం చేయాలని ప్రజానీకాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.
16, 17 తారీఖుల్లో జరగబోతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం కాకినాడ జిల్లా రెండో మహాసభ తాళ్లరేవులో జరుగుతున్నాయి. ఈ మహాసభలో ప్రధానంగా ఉపాధి కూలీలు, పేద రైతులు, అలాగే గ్రామీణ ప్రాంత పేదలు ఎదుర్కొంటున్న సమస్యల మీద చర్చించి రాబోయే కాలంలో ఈ జిల్లాలో ఏ రకమైన ఉద్యమాలు తీసుకోవాలనేది చర్చిస్తాము. ప్రధానంగా చేస్తున్నాం కాబట్టి ప్రజలు ఎదుర్కొంటున్న అన్ని సమస్యలను కూడా చర్చించి రాబోయే కాలంలో ఈ ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకురావడానికి ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోవాలనేది ఈ మహాసభలో చర్చించి అమలు తెస్తాం. కాబట్టి ఈ యొక్క మహాసభలో మండలంలో ఉన్నటువంటి సానుభూతి పరులందరూ కూడా, సంఘం సానుభూతి పరులు, ప్రజలు కూడా జయప్రదం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాం. రాష్ట్రం మన సంఘం వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బి వెంకటేశ్వర గారు ముఖ్య అతిథిగా హాజరవుతున్నారు. కాబట్టి ఈ మహాసభను జయప్రదం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో మహాసభలు జరుగుతున్నాయి. అందులో భాగంగా కాకినాడ జిల్లా రెండో మహాసభ ఈ నెల 16, 17 తేదీల్లో